ఇక్కడ కనిపించేది టెన్నిస్ బంతులు అనుకుంటున్నారా? చెట్టుకి ఎలా వేలాడుతున్నాయి టెన్నిస్ బంతులు అనుకుంటున్నారండి. కానీ అవి టెన్నిస్ బంతులు కాదండి, అవి ఒక పూలు, అది ఒక చెట్టు. చూడండి ఎంత తమాషాగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకైతే బాగా నచ్చేసాయండి. దీని పేరు కదంబ వృక్షం అండి. దీని గురించి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. లలితాదేవి ఈ కదంబ వనంలో ఉండేదానికి చాలా ఇష్టపడేదంట. కదంబ వనంలో ఉండేదంట ఆమె. విష్ణు సారీ లలితా సహస్రనామంలో ఆ పేరు ఉంది, కదంబ వనవాసిని అని. ఆ పూలేనండి ఇవి. వాటిని నేను కోసుకొని వచ్చాను. దేవుడికి పెడితే చాలా శ్రేష్టం అని చెప్పారు, అందుకోసమని తెచ్చి దేవుడికి పెట్టానండి. ఆ పూలు కోసుకొచ్చి భలే ఉన్నాయి కదా బంతుల్లాగా.